అందరికీ షలోం. ఈ యొక్క బైబిల్ నెలల ప్రకారం ఏడవ నెల గురించి మరికొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. అయితే ఈ యొక్క ఏడవ నెలని tishrei లేక ఎతనిం అంటారు. ఇది మొదటి రాజులు ఎనిమిదవ అధ్యాయము రెండవ వచనంలో మనకి ఉంటుంది. అయితే ముందు మిగిలిన ఆరు నెలల గురించి కూడా మనం తెలుసుకున్నాము. ఇప్పుడు ఏడవ నెలలో మరికొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. ఈ యొక్క ఏడవ నెల పదవ దినమున పదహారు వందల డెబ్బై ఏడు పదిహేను వందల యాభై ఆరు బీసీఈ రిబ్కా జననం. ఈ యొక్క ఏడవ నెల పదవ తారీఖున ఆమె పుట్టడం అనేది జరిగింది. పదకొండవ తారీఖున ఆయన మామ అయినటువంటి ఇత్రో ఈయనకి ఒక సలహా ఇవ్వడం అనేది జరిగింది. సీనాయి నుండి వచ్చిన మరుసటి రోజు పదమూడు వందల పదమూడు మరియు నీవు ప్రజలందరితో సామర్థ్యము సత్యాశక్తి కలిగి లంచగొండులు కాని మనుషులను ఏర్పరచుకొని వెయ్యి మందికి ఒకనిగాను, వంద మందికి ఒకనిగాను, యాభై మందికి ఒకనిగాను వారి మీద న్యాయాధిపతులను నియమింపవలెను. వారు ఎల్లప్పుడూ ప్రజలకు న్యాయము తీర్చవలెను. అయితే గొప్ప వ్యాజ్యములన్నిటినీ నీ యొద్దకు తేవలెను. ప్రతి అల్ప విషయమును వారే తీర్చవచ్చును. అట్లు వారు నీతో కూడా ఈ భారము మోసుకొనిన ఎడల నీకు సులువుగా ఉండును అని ఇక్కడ చెప్పడం అనేది జరిగింది. ఇది నిర్గమకాండము పద్దెనిమిదో అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో మనకి ఉంటుంది. అలాగే ఈ యొక్క ఏడవ నెల పదిహేనవ తారీఖున సుక్కోతు ఐగుప్తు నుండి రప్పించినప్పుడు ఇశ్రాయేలు ప్రజల్ని వారిని పర్ణశాలలో నివసింపజేశాడు. కాబట్టి ఈ యొక్క సుక్కోతు అంటే హీబ్రూలో సుక్క అంటే గుడారము. ఈ యొక్క సుక్కోతు పండుగ ఆచరించడం అనేది జరుగుతుంది. మీ జనులు ఎరుగునట్లు ఏడు దినములు మీరు పర్ణశాలలో నివసింపవలెను. ఇశ్రాయేలీయులలో పుట్టిన వారందరూ పర్ణశాలలో నివసింపవలెను. నిర్గమకాండం ఇరవై మూడో అధ్యాయం నలభై రెండో వచనంలో ఉంటుంది. అంటే వారు ఐగుప్తు నుండి బయలుదేరిన తరువాత అరణ్యంలో మండుచున్న సూర్యుని నుండి మరియు ఎడారి వేడి నుండి దైవిక రక్షణ మేఘాలతో రక్షింపబడ్డారు. కాబట్టి దానికి జ్ఞాపకార్థంగా వారిని గుడారాల్లో నివసించమని ఈ యొక్క పండగ ద్వారా వారికి సూచించడం అనేది జరిగింది. దీన్ని హీబ్రూలో సుక్కోత్ అంటారు. ఇది పర్ణశాలల పండుగ అని అర్థము. కాబట్టి ఇలాంటి మరిన్ని విషయాలు మీరు ఇంకా తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ షలోం.